ప్రేక్షకులందరికీ నమస్కారం. 2025 సంవత్సరం జూన్ నెల రాశి ఫలాల్లో ధనుస్సు రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు ఈ మాసం చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ధనుసు రాశి వారికి జూన్ నెలలో అధిక మరియు అల్ప రిజల్ట్స్ ని అనుభవిస్తారు. వృత్తిపరమైన దృక్కోణంలో ఈ నెల సాధారణం కంటే కొంచెం మెరుగ్గా ఉంటుంది. ఈ సమయంలో ప్రచార అవకాశాలు కూడా అందుబాటులో ఉన్నాయి. అటువంటి పరిస్థితుల్లో ఉత్తమ ఎంపికలు చేయడం మీకు సమస్యగా కనిపిస్తుంది. అలాగే ధనుస్సు రాశి విద్యార్థులకి ఈ నెల ప్రారంభం అనుకూలంగా ఉంటుంది. కానీ ఏకాగ్రత తరచుగా దెబ్బతింటుంది. ముఖ్యంగా మెడిసిన్ చదవాలి అనుకునే విద్యార్థులు విజయవంతం కావడానికి అద్భుతమైన అవకాశం ఉంటుంది. ఉన్నత విద్యని అభ్యసించే విద్యార్థులు తమ అధ్యయనాల్ని లోతుగా పరిశోధించే అవకాశం ఉంటుంది. ఇంకా ఈ నెలలో మీరు ఎంత ఎక్కువ చేస్తే అంత మంచి ఫలితాలు ఉంటాయి. కానీ ఈ నెలలో కుటుంబ జీవితంలో హెచ్చుతగ్గులు ఉండవచ్చు. ముఖ్యంగా కుజగ్రహం యొక్క మొదటి వారం తర్వాత మీ తల్లి మరియు తండ్రి శరీర ఆరోగ్య సమస్యల్ని ఎదుర్కొంటారు. ఈ సమయంలో మీ తల్లిదండ్రుల ఆరోగ్యానికి అదనపు జాగ్రత్తలు అవసరమవుతాయి. ఎందుకంటే అది వారిద్దరిపైన ప్రభావం చూపుతుంది. వారితో మంచి సమయం గడిపేందుకు మీకు అనేక అవకాశాలు ఉంటాయి. మీరు కలిసి బయటికి వెళ్ళండి, భోజనం చేయడం, సినిమాలు చూడడం మరియు ఒకరితో ఒకరు నాణ్యమైన సమయాన్ని గడపడానికి మిమ్మల్ని అనుమతించే ఇతర కార్యకలాపాల్లో పాల్గొంటారు. అలాగే మీ సంబంధాన్ని మరింత బలోపేతం చేస్తారు. ఇంకా ఈ నెలలో మీ ఆర్థిక పరిస్థితి ఆధారంగా అనేక రకాల ఫలితాల్ని అనుభవిస్తారు. ఈ సమయంలో మీ ఖర్చులు త్వరగా పెరుగుతాయి. కాబట్టి వాటిని అదుపులో ఉంచుకోవడానికి మీరు నిరంతరం శ్రమించాల్సి ఉంటుంది. ముఖ్యంగా ధనుసు రాశి వారు ఈ నెలలో ఆరోగ్యపరంగా చాలా జాగ్రత్తగా ఉండాలని సలహా. ఇక ధనుసు రాశి వారు ఈ మాసంలో చేయాల్సిన పరిహారాలను కనుక చూసినట్లయితే రోజు బృహస్పతి బీజ మంత్రాన్ని జపించండి, మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ధనుసు రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 5, 7, 12, 17, 23, 25 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.